ఈ వింటర్ సీజన్లో చాలామందికి కాళ్ళ పగుళ్ళు అనేవి పెద్ద సమస్యగా మారింది. మరి దాన్ని నివారించుకోవడానికి ఈ చిన్న హోమ్ రెమిడీ ట్రై చేయండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Welcome back to my channel natural beauty world. నేనే మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెమెడీకి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయలండి. ఉల్లిపాయ అనేది ఒకటి తీసుకోవాలి. దానిపైన పీలంతా తీసేసి ఇలా గ్రైటర్ తీసుకొని చక్కగా ఇలా తురుముకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఎలాంటి కంటెంట్ అడిగినా నేను చేసి చూపిస్తానండి. ఏ రెమెడీ అయినా నేను ట్రై చేసిన తర్వాతే మీ దాకా తీసుకొస్తానండి. హోమ్ రెమెడీస్ అనేటివి చాలా బాగా యూజ్ అవుతాయి, కానీ చాలామంది వాటిని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇలాగ మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇక ఇందులో ఉన్న రసాన్ని సపరేట్ చేసుకోవడమేనండి. ఇక స్టెయినర్ ఉంటే స్టెయినర్ తోటైనా సపరేట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా పిండినా కానీ అందులో ఉన్న రసం అనేది బయటకు వస్తుంది. కావాలనుకుంటే ఇక ఇందులోకి 2 స్పూన్ల వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా తురుముకోవచ్చండి. ఇక తురుముకున్న దాన్ని ఇలాగా మొత్తాన్ని రసాన్ని సపరేట్ చేసుకోవాలి. అలాగే మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మోటివేషన్ అని మర్చిపోవద్దండి. మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా ఈ రసాన్ని ఇలాగా పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక బౌల్ తీసుకోవాలండి. ఇది స్టీల్ గిన్నె తీసుకోవాలండి. ఇక ఇందులోకి మనకు కావాల్సింది క్యాండిల్ అండి. క్యాండిల్ తీసుకోవాలి. క్యాండిల్ ఒకటి తీసుకొని చక్కగా మొత్తాన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులాగా మొత్తాన్ని కట్ చేసుకోవాలండి. ఇంకా ఈ ప్రాసెస్ అనేది మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో అనేది చేసుకోవాలండి. మీ దగ్గర ఎలాంటి క్యాండిల్ ఉన్నా తీసుకోండి. కలర్ క్యాండిల్ అనే కాకుండా వైట్ కలర్ క్యాండిల్ అయినా తీసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై అయితే ఇస్తాను. ఇలాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలండి. మనకి న్యాచురల్గా హోమ్ రెమెడీస్ వాడటం వల్లనే మనకి ఏదైనా తొందరగా తగ్గుతుందండి. మనం వేలకు వేలు వందలకు వందలు పెట్టయితే మనం బయట మార్కెట్ నుంచి క్రీములు తెచ్చుకుంటూ ఉంటాము. వాటి వల్ల రిజల్ట్ అనేది వెంటనే వస్తుంది, కానీ ఆ తర్వాత సైడ్ ఎఫెక్ట్లు అనేవి కూడా వస్తాయి. ఇలా న్యాచురల్ పద్ధతిలో చేసుకుంటే మనకి రిజల్ట్ లేటుగా వచ్చినా మనకి సైడ్ ఎఫెక్ట్లు అనేటివి రాకుండా ఉంటాయి. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి, రిజల్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఒక క్యాండిల్ వరకు అయితే మీకు చూపిస్తున్నానండి. 1 వీక్ వరకు అయితే సరిపోతుంది. ఇక ఇందులోకి కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. కోకోనట్ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి.
ఈ రెమెడీ తయారు చేసుకోవడం చాలా సింపులేనండి. ముఖ్యంగా ఈ వింటర్ సీజన్లోనే కాళ్ళ పగుళ్ళు అనేటివి బాగా వస్తూ ఉంటాయి. ఇక ఇందులోకి మనం వ్యాజిలైన్ వేసుకోవాలండి. ఈ వ్యాజిలైన్ డబ్బా మనకి అందుబాటులోనే ఉంటుంది, ఏ కిరాణా షాపులోనైనా ఉంటుందండి. ఒక 5 రూపీస్ డబ్బా అయితే సరిపోతుంది. ఇది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇక ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఇలా కలిపేసుకొని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామందికి కాళ్ళ పగుళ్ళతోటి బాగా బాధపడుతూ ఉంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు, నొప్పి వస్తుంది, అలాగే మంట కూడా వస్తుంది. చాలామందికి నడవలేరండి. అలాంటి వాళ్ళకి ఈ హోమ్ రెమిడి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక దీన్ని మనం స్టవ్ వెలిగించి ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇక మరిగే నీటిలో ఇలా పెట్టేసుకొని చక్కగా కరిగించుకోవడమేనండి. ఒక 5 నిమిషాల్లో ఇదంతా కరిగిపోతుంది. అలాగే మీ దగ్గర రోజ్ ఫ్లవర్స్ ఉంటే వాటిని కూడా ఇందులోకి కొన్ని వేసుకోవచ్చండి. ఆ రెమ్మల్ని ఆ రోజ్ ఫ్లవర్స్ వేయడం వల్ల మీ పాదాలు అనేటివి చాలా మృదువుగా ఉంటాయి. రోజ్ పూలు ఇంపార్టెంట్ అని కాదండి, ఉంటే వేసుకోండి, లేదంటే అంత అవసరం కూడా లేదు. ఇంకా ఇలా మొత్తాన్ని కరిగించుకోవాలండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ రెమెడీ. వారం అంటే వారం రోజుల్లో ఎంత పెద్ద కాళ్ళ పగులైనా బ్లడ్ కారుతున్నా 1 వీక్లో మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. మీకు నొప్పి అనేది ఉండదు, అలాగే మంట ఉండదు, కాళ్ళ పగులు అనేటివి లేకుండా మీ పాదాలు అనేటివి చాలా మృదువుగా మారుతాయి. ఇంకా ఇలా మొత్తాన్ని కరిగించుకోవాలండి. ఇక ఇలా కరిగించుకున్న దాన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఇందులోకి ఇందాక తీసి పెట్టుకున్న ఉల్లి రసం ఉంది కదండి, ఆ ఉల్లి రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఒక 1 స్పూను లేదా 2 స్పూన్స్ వరకు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మన స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, అలాగే పాదాలకు కానీ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయండి విటమిన్ ఈ క్యాప్సిల్ వల్ల. ఇక మొత్తాన్ని ఇలాగా కలుపుతూనే ఉండాలండి. ఇలాగ ఒక 5 నిమిషాలు చక్కగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇక ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక ఖాళీ కంటైనర్ ఉంటే అందులోకి ఫిల్ చేసుకోవాలి. ఇక ఇలా తయారు చేసుకున్న క్రీమ్ అనేది మనకి 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, బయటే ఉంటుంది. కాకపోతే ఇది వెంటనే మనకి గడ్డలాగా తయారవుతుంది కదండి. మనం మన పాదాలకి అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడల్లా ఇందాక డబుల్ బాయిలింగ్ మెథడ్ చూపించా కదండి, అలాగే గోరువెచ్చని నీళ్ళు చక్కగా పెట్టుకొని అందులో ఈ డబ్బాని పెట్టేస్తే మళ్ళీ యథావిధిగా క్రీములాగా తయారవుతుంది. మన పాదాలకైతే అప్లై చేసుకోవచ్చు. చూసారు కదండి, కలర్ అనేది చాలా అంటే చాలా బాగుంది కదా. ఇక ఇలా మొత్తాన్ని ఖాళీ కంటైనర్లో మొత్తాన్ని నింపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుందని మీకు షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని న్యాచురల్ హోమ్ రెమెడీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇక మొత్తాన్ని ఇలాగా ఖాళీ కంటైనర్లో నింపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక మీకు ఎప్పుడెప్పుడు పాదాలకి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలన్నది కూడా మీకు చూపిస్తానండి. ఇంకా ఈ మిగిలిపోయిన ఉల్లి రసం ఉంది కదండి, దీన్ని అయితే మన పాదాలకి అప్లై చేసుకొని ఒక 5-10 నిమిషాలు ఒక పాత బ్రష్ తీసుకొని చక్కగా పాదాలని రుద్దుకోవాలండి. రుద్దుకోవడం వల్ల దాంట్లో ఉన్న మనకి మట్టి అనేది ఇంకా దుమ్మి ధూళి అనేది ఉంటుంది కదండి పాదాలకి బాగా, అది అనేది తొలగిపోతుంది. ఆ తర్వాత నీట్గా పాదాలని కడిగేసుకోవాలండి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తానికి పాదాలు ఎక్కడైతే పగిలిపోయి ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ క్రీమ్ని అప్లై చేయడమేనండి. ఇలా అప్లై చేసుకొని చక్కగా నైట్ టైము మీ దగ్గర సాక్సులు ఉంటే సాక్స్ వేసుకొని మార్నింగ్ చక్కగా వాటర్తో కడిగేసుకుంటే మీ పాదాల పగుళ్ళు అనేటి 1 వీక్లోనే తగ్గిపోతాయి. తప్పకుండా దీన్ని అయితే ట్రై చేయండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక ఈ క్రీమ్ అనేది మీరు ఎప్పుడైతే రోజు రాసుకుంటారో రాసుకునే టైంలో చక్కగా మీ పాదాలని హాట్ వాటర్లో పెట్టి ఒక 5-10 నిమిషాలు క్లీన్ చేసుకొని ఆ తర్వాత పొడి టవల్ తోటి తడి లేకుండా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఇక ఈ క్రీమ్ని అయితే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకొని మీ దగ్గర సాక్సులు ఉంటే సాక్స్ వేసుకొని తెల్లారైతే తీసేసి నీట్గా కడిగేస్తే మీ పాదాలు అనేటివి మృదువుగా తయారవుతాయి. 1 వీక్ వరకు వాడితే చాలండి, రిజల్ట్ చాలా బాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Bye అండి.